హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ prawns curry recipe. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. ముందుగా మనం హాఫ్ కిలో రొయ్యలను అయితే తీసుకుని స్క్రీన్లో చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి రెబ్బలు అండ్ ఎండు కొబ్బరి ముక్కల కింద కట్ చేసి అది కూడా ఇందులో యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క కొంచెం, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు వేసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో ఈ మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఏదైతే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో ఆ పేస్ట్ని మొత్తం, ఆనియన్ పేస్ట్ని మొత్తం ఇందులో యాడ్ చేసుకుని దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మిర్చి యాడ్ చేసుకోవాలి, గ్రీన్ చిల్లీ. ఈ పేస్ట్ మొత్తం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రొయ్యలు మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తం రొయ్యలకు పట్టేటట్టు బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడికించాలి. ఇలానే కలుపుకుంటూ ఉడికించాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి సరిపోయినంత సాల్టు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత దీన్ని ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, స్పైసెస్ మొత్తం వేసుకుని కర్రీ మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.